సదాశివపేట పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యలను వెంటనే పరిష్కరించాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆసుపత్రిని సందర్శించి అక్కడి పరిస్థితులను తెలుసుకొని ఆసుపత్రి ముందు ధర్నా చేపట్టారు. రక్త పరీక్షల నిర్ధారణలో జరుగుతున్న జాప్యాన్ని తక్షణమే అరికట్టాలని, స్థానికంగా రక్త పరీక్షలు నిర్వహించేందుకు సెల్ కౌంటర్, అవసరమైన యంత్రాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
అది తీసుకున్నా.
అందించాలి రోగులకు మెరుగైన వైద్యం, అందించాలి ప్రజలకు మెరుగైన వైద్యం,
అందించాలి, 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 అందించాలి.
ఉండాలి డాక్టర్లు సమయానికి, ఇవ్వాలి టెస్టులు సమయానికి, చేయాలి రిపోర్ట్లు సమయానికి పేషెంట్లకు, పట్టించుకోవాలి ప్రజలను డాక్టర్లు వెంటనే,
ఉండాలి, ఉండాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. చేయాలి, చేయాలి. పట్టించుకోవాలి, పట్టించుకోవాలి.
We want We want స్పందించాలి డాక్టర్లు వెంటనే
justice, justice. స్పందించాలి, స్పందించాలి.
ఉండాలి డాక్టర్లు అనునిత్యం ప్రజలకు అందుబాటులో, ఉండాలి డాక్టర్లు ప్రజలకు అందుబాటులో, ఇవ్వాలి అన్ని టెస్టులు సమయానికి, అందించాలి పేద ప్రజలకు ఉచితంగా వైద్యం, అందించాలి పేద ప్రజలకు ఉచితంగా వైద్యం, DYFI We want We want రావాలి సూపరింటెండెంట్ వెంటనే, రావాలి సూపరింటెండెంట్ వెంటనే, పట్టించుకోవాలి గవర్నమెంట్ హాస్పిటల్ సమస్యలను,
ఉండాలి, ఉండాలి. ఉండాలి, ఉండాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. అందించాలి, అందించాలి. అందించాలి, అందించాలి. జిందాబాద్. justice, justice. రావాలి, రావాలి. రావాలి, రావాలి. పట్టించుకోవాలి, పట్టించుకోవాలి.
రావాలి సూపరింటెండెంట్ డైలీ హాస్పిటల్ కు, ఉండాలి చిల్డ్రన్ డాక్టర్లు అందుబాటులో, ఉండాలి గైనక్ మేడం అందుబాటులో, We want We want ఉండాలి డాక్టర్లు అందుబాటులో, అందించాలి ప్రజలకు మెరుగైన వైద్యం, అందించాలి ప్రజలకు ఉచితంగా మెరుగైన వైద్యం.
రావాలి, రావాలి. ఉండాలి, ఉండాలి. ఉండాలి, ఉండాలి. justice, justice. ఉండాలి, ఉండాలి. అందించాలి, అందించాలి. అందించాలి.